Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఎలా ఉన్నారండి అందరూ? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఫుల్ వీడియోనైతే అసలు చూడని కూడా చూడట్లేదండి. మీరు చూసి లైక్ చేస్తేనే కదా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుంది. ఎటువంటి హడావుడి లేకుండా, పప్పు నానబెట్టకుండా, పిండి రుబ్బకుండా ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలాగా సొరకాయ గారెలను అయితే తయారు చేసుకుందాము. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా సొరకాయని తీసుకోవాలండి. లేతగా ఉన్న సొరకాయ అయితే గారెలు మరింత టేస్ట్గా ఉంటాయి. వీటి నుంచి నేను పెద్ద సొరకాయ తీసుకొచ్చానండి. హాఫ్ అయితే సాంబార్లో వేశాను, మిగతా హాఫ్తో ఇప్పుడు మనం సొరకాయ గారెలను అయితే తయారు చేసుకుందాం. తొక్కనంతా ఈ విధంగా పీలర్తో పీలప్ చేసుకొని తీసుకోవాలి. ముందున్న భాగాన్ని వెనక భాగాన్ని కట్ చేసుకొని మనం ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను మీరు రెండు పార్ట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న సొరకాయలోని విత్తనాలని లోపల ఉన్న పార్ట్ని తీసేసుకొని గ్లైడర్ తీసుకొని ఇలాగ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా తురుముకొని తీసుకోవాలి. ఇలా తురిమితేనే మనకి అక్కడక్కడ సొరకాయ తగిలి మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా తురిమిన సొరకాయను మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏ బౌల్లోకి అయితే తీసుకుంటున్నామో ఆ బౌల్తోనే బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. నాకు ఇక్కడ ఒక బౌలు సొరకాయ తురుము వచ్చిందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ముందుగా నానబెట్టి ఉంచుకున్న పచ్చిపప్పు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసి టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ముందు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే సొరకాయలో వాటర్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందు మనం సొరకాయని పిండిని మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాతే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయటం వలన పిండి అనేది లూజ్గా అయిపోయి ఇలా పలుచగా అయిపోతుందండి. ఇలా కొంచెం కొంచెంగా అయితే పిండి మనకి కన్సిస్టెన్సీకి మంచిగా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కలుపుకుంటూ సాఫ్ట్ టెక్చర్ వచ్చేంత వరకు కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ కలుపుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం మురుకులు చేసుకుంటాం కదండి, చక్రాలు, అలా ఉండాలి పిండి అనేది చాలా సాఫ్ట్గా. పిండిని మొత్తాన్ని ఇలా ఒక పెద్ద ముద్దలాగా చేసుకొని తీసుకోవాలి. చూడండి, పిండి చాలా సాఫ్ట్గా మంచిగా వచ్చిందండి. ఇలా ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ అయితేనే ఇంత మంచిగా వస్తుందండి. ఈ పర్ఫెక్ట్ కొలతతో మీరు కూడా సొరకాయ గారెలు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
పిండి పిండిని ఒక క్లాత్ కప్పేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలాగా చిన్న చిన్నగా పిండి ముద్దల్ని తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితో ఒత్తుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే ఏదైనా పేపర్ పైన అయినా ఒత్తి తీసుకోవచ్చు. ఇలా చేతితో చేసినా కానీ వచ్చేస్తాయండి. మీకు పలుచుగా కావాలి, క్రిస్పీగా కావాలి అనుకుంటే పలుచుగా చేయండి. లేదు కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే మందంగా చేసుకుంటే గారెలు అనేవి మంచి టేస్ట్ ఉంటాయి. ఇలాగా ఆయిల్లో టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే వేడి వేడిగా మనకి సొరకాయ గారెలు రెడీ అయిపోతాయి. ఇలానే పిండిని మొత్తాన్ని వేసుకొనండి. ఇలా కనుక మనం పిల్లలకి చేసి పెట్టామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. విడిగా మనం సొరకాయతో ఏ కర్రీ చేసినా తినరు కదండి. ఇలా చేసి పెడితే వాళ్ళకి సొరకాయ ఉందన్న విషయం తెలియక మొత్తం తినేస్తారు. సొరకాయ గారెల్ని ఏ చట్నీతో కానీ టీ టైంలో తిన్నా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.